Hi friends, welcome to our channel Bharathi Yagnam. Friends, ఇప్పుడు మనము తాడిపత్రిలోని జగనన్న కాలనీలో ఉన్నాము. ఇక్కడ నిర్మాణం పూర్తి చేసుకొని గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఒక మోడల్ హౌస్ను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు వాచ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇదే ఒక సెంటులో నిర్మించినటువంటి మోడల్ హౌస్. బయట నుంచి చూడడానికి చాలా చక్కగా అందంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేశారో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు స్టార్టింగ్లో గేట్ అయితే ఉంది. తర్వాత ఒక 4-5 స్టెప్స్ అయితే పెట్టుకున్నారు. బయట నుంచి చూడడానికి ఇల్లు మొత్తము ఈ విధంగా ఉంటుంది.
మనం చూసినట్లయితే ఇక్కడ ఒక చిన్న విండోని అయితే ఏర్పాటు చేసుకున్నారు. అలాగే పక్కనే 2 సెల్ఫ్లు అయితే ఉన్నాయి. సామాన్లు పెట్టుకోవడానికి పైన ఒక అటువనైతే ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఈ కింద భాగాన చిన్న చిన్న సెల్ఫ్లు అయితే పెట్టుకున్నారు. చూడ్డానికి కిచెన్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ వర్క్ కూడా నాకు చాలా బాగా నచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ సింక్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా ట్యాప్ కనెక్షన్ అయితే ఇవ్వలేదు. ఓవరాల్గా మనం చూసినట్లయితే కిచెన్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ ఇంటికి 2 రూమ్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి హాలు, మరొకటి కిచెన్. బెడ్రూమ్ అయితే పెట్టుకోలేదు, ఎందుకంటే చాలా ఇరుకుగా ఉంటుందన్న ఉద్దేశంతో బెడ్రూమ్ అయితే సెట్ చేసుకోలేదు. మనీ అడ్జస్ట్ అయిన తర్వాత నిదానంగా పైన బెడ్రూమ్ను కన్స్ట్రక్షన్ చేసుకుంటామని ఇంటి యజమానురాలు అయితే చెప్పారు. అలాగే ఈ ఇల్లు ఈస్ట్ ఫేస్లో ఉంది. ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి 7 లక్షల రూపాయలు ఖర్చు అయిందని ఇంటి యజమానురాలు అయితే చెప్పారు. అలాగే రూమ్స్ యొక్క మెజర్మెంట్స్ అడిగినప్పుడు వారికి సరిగా ఐడియా లేదని చెప్పారు. ఈ ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడానికి ఏ ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఆవిడని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏం పేరు అక్క మీ పేరు?
సేనమ్మ మేడం.
హుసేనమ్మ. ఇది జగనన్న ఇచ్చిన స్థలమేనా?
మేడం, జగన్ ఇచ్చినది.
ఎంత ఉంది అక్క ఇది స్థలం మొత్తం?
ఏ మేడం?
ఎంత స్థలం ఇదంతా?
షెడ్ అంటే మేడం, షెడ్లో వచ్చేసి 4 అడుగు అడుగు 4 భాగాలు విడిచిపెట్టించి అడుగు అడుగు కట్టించుకున్నాయి మేడం.
సెంటు స్థలం ఉందా? ఎంత అయింది అక్క ఇది మొత్తం ఖర్చు?
7 లక్షలు వచ్చింటుంది మేడం.
7 లక్షల. ఎట్లా బిల్లులన్నీ పడినాయక్క?
మేడం, పనే మేడం.
మొత్తం అన్నీ 1,80,000.
మొత్తం 1,80,000 పడింది మేడం.
ఇది పునాదికి ఏమన్నా ఐడియా ఉందా? పునాదికి ఎంత ఖర్చు అయిందని?
అంత టోటలా నాకైతే గుర్తు లేదు మేడం, అంత పెడుతున్నాను అట్లే.
అవునా?
నాకైతే నేను టోటల్ అయితే వేసుకోలేదు. అది
ఇది ఇంటి కొలతలు ఎట్లున్నాయో ఐడియా ఉందాక?
అంటే ఇట్లా 18 ఉన్నాయన్నారు మేడం. నాకైతే క్లియర్గా తెలియదు, ఇట్లా 14 ఎంత ఉంది అని అన్నారు. నాకైతే తెలియదు, వేదాలు అయితే నేను అంత గమనించలే, మా అప్పకైతే తెలుసు. అట్లా
ఇల్లు కట్టుకోవడానికి ఏమన్నా ఇబ్బందులు పడినారమ్మా?
ఎవరేం ఇక్కడేం ఇల్లు కట్టుకునేదానికి ఇబ్బంది మనకి, మాకేం ఇబ్బంది లేదు మేడం. మేము ఆపి కట్టినా ఏమంటే కొద్దిగా నీళ్ళతో ఇబ్బంది ఉంది మాకు. ఆ నీళ్ళతో వసతి ఉంటే చాలు మాకేం. ఇప్పటికేం కరెంటు అన్నీ వచ్చినాయి. నీళ్ళు కావాలి మాకు.
నీళ్ళు ఒకటి కావాలి, ఇంకేమి ఇబ్బంది లేదు.
నీళ్ళు కావాలా. ఇంకో రోడ్లు అంటే ఇప్పుడే రావాలి మేడం. జగన్ అన్నే రావాలా ఫస్ట్.
జగనన్నే రావాలా?
అయినా రావాలా. మనకు సహాయం చేయదో, మనకు ఇల్లు లేకుండా ఉంటే మనం బీదలము 20 ఏళ్ళ నుంచి బాడీలు కట్టి కట్టి ఈ పొద్దు ఇచ్చినాడు మనకు, ఏదో అది సంతోషం చాలు మనకు. అది మళ్ళా జగనే రావాలా.
మళ్ళీ జగనే రావాలంటారు. ఇంతకుముందు బాడిగింట్లు ఉండేటోళ్ళ?
20 ఏళ్ళు అవుతుంది మేడం మేము బాడీలు కట్టబట్టి. ఎప్పుడే కానీ పెట్టినామే కానీ ఎప్పుడు రాలే. మనకైతే ఇప్పుడు వచ్చింది, హ్యాపీగా ఉండాము, ఇల్లు కట్టుకున్నాము.
మొత్తానికి ఇల్లు బాగుంది, మేము ఇప్పుడే చూసినాము. బాగా పెయింటింగ్ అంతా మోడల్ అంతా కూడా చాలా బాగుంది.
అదే మేడం, చాలా చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ జగన్ అన్నే రావాలా.
<laughs> జగనన్నే రావాలంటారా?
అది
ఎప్పుడు మళ్ళీ గృహప్రవేశం ఎప్పుడు?
బేస్తవారం మేడం.
బేస్తవారం అంటే రేపే, రేపే గృహప్రవేశం.
రేపే.
మరి మమ్మల్ని అందరినీ పిలుస్తారా గృహప్రవేశానికి?
ఏంటికి పిలుస్తాం మేడం?
మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరినీ పిలుస్తారా మీ గృహప్రవేశానికి?
అంతవరకు లేదు మేడం, మేము బీదలం కదా.
ఎట్లా సంతోషంగా ఉందా ఇల్లు కట్టుకున్నారు?
సంతోషం చాలా హ్యాపీగా ఉంది మేడం. అలా.
విన్నారు కదండి ఫ్రెండ్స్ హుసేన్ బీ గారి మాటలు. సొంత నాకైతే ఈ ఇల్లు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ ఇంటి ప్లానింగ్ నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. Thanks for watching.